Welcome to our channel. IT సిటీకి చాలా దగ్గరలో ఉన్న కొండాపూర్లో ఒక మంచి అద్భుతమైన ఫ్లాట్స్ కడుతున్నారు. టోటల్గా 10 ఫ్లాట్స్ ఉన్నాయి. దాంట్లో 7500 Per SFT. ఈ ఫ్లాట్ వచ్చేసి 1615 square feets. Only east and west faces లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. GHMC approved project and bank loans up to 80% వరకు వస్తుంది. దీనికి దగ్గరలో చిన్న పిల్లలకి కావాల్సిన మంచి international schools, IT companies, big big malls and hospitals ఉన్నాయి. కన్స్ట్రక్షన్ చాలా ఫాస్ట్ గా జరుగుతుంది. ఈ అవకాశాన్ని మీరు అస్సలు మిస్ చేసుకోకండి. మీకు నచ్చిన ఫ్లాట్ ని బుక్ చేసుకోండి. మరిన్ని వివరాల కోసం కింద ఉన్న నెంబర్ కి కాల్ చేసి సైట్ విజిట్ చేయండి.